హలో అండి, ఈ వీడియో గనక స్కిప్ చేయకుండా చూసారంటే ఎన్ని వెల్లుల్లిపాయల పొట్టునైనా ఈజీగా వలవవచ్చు. సో ఇది ఎలాగో చూసే ముందు welcome to our channel. ఇక్కడ నేను హాఫ్ కేజీ వెల్లుల్లి గడ్డల్ని తీసుకున్నాను. ఇలా హాఫ్ కేజీ వెల్లుల్లి గడ్డల్ని తీసుకున్న తర్వాత వీటిని ఈ చిన్నుల్లిపాయల్ని నలుచుకొని సపరేట్ చేసుకోవాలండి. ఇలా చేతి వేళ్లతో నలుచుకోవచ్చు. ఇలా నలుచుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే కనుక నేను వేరే పద్ధతిలో మీకు ఎలా దీన్ని సపరేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వెల్లుల్లి గడ్డల్ని మొదటి విధానంలో అయితే ఇలా చేత్తోటి ఈ విధంగా సపరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత పై పొట్టును ఇలా తీసుకోవచ్చు. ఇలా వేళ్లతోటి సపరేట్ చేసుకోవాలంటే చాలా కష్టం అండి, చాలా టైం కూడా పడుతుంది. అలా కాకుండా వేరే పద్ధతిలో ఇలా ఈజీగా అయితే ఇలా ఈజీగా ఎన్నైనా మనం సపరేట్ చేసుకోవచ్చు. మనం చేతి వేళ్ళని పిడికిలి బిగించి కొంచెం బలంగా దీన్ని వెల్లుల్లిపాయల పైన కొంచెం బలంగా ఇలా అంటే చాలండి, చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి ఇవి. ఈ విధంగా పిడికిలి బిగించి మీరు ఇలా బలంగా కొంచెం కొట్టారంటే చాలు, ఎంతో ఈజీగా ఎన్నైనా మనం చిన్నుల్లిపాయలని సపరేట్ చేసుకోవచ్చు. అదే చేతి వేళ్లతో తీయాలంటే గనక చాలా టైం పడుతుందండి. సడన్గా మన ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారని తెలిస్తే కనుక మసాలా లేనప్పుడు అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక త్వరగా ఈజీగా కావాలి అనుకుంటే కనుక మనం ఈ విధంగా అయితే ఈజీగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి ఈ సింపుల్ టిప్ని ఫాలో అవ్వండి. అలాగే పై పొట్టును తీయాలనుకుంటే కనుక మీరు చాట కానీ లేదంటే ఇలా జల్లెడని కానీ తీసుకొని జస్ట్ ఇలా విసిరండి, పై పొట్టంతా పోతుంది. ఈ పొట్టంతటిని సపరేట్ చేసుకోండి. ఇంకేమైనా లోపల చిన్న చిన్న పొట్టు ఏమైనా ఉంటే కనుక విసిరండి. ఈ విధంగా విసిరినప్పుడు ఇదంతా పొట్టంతా మొత్తం నీట్గా పోతాయి. ఇప్పుడు ఈ మిగిలిన వెల్లుల్లిపాయల పొట్టు కంప్లీట్గా పోవాలంటే స్టవ్ పైన బాండి పెట్టి అందులో వాటర్ను పోసి హీట్ చేయండి. వాటర్ను ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నార్మల్ హీట్లో ఉన్న వాటర్లో ఈ వెల్లుల్లిపాయలు మొత్తాన్ని ఇందులో వేయండి. ఈ వెల్లుల్లిపాయలు మొత్తాన్ని ఈ వాటర్లో పోసిన తర్వాత వీటిని వాటర్లో నాననివ్వండి. ఇవి నానిపోయిన తర్వాత ఇందులో ఉన్న పొట్టంతా కంప్లీట్గా వచ్చేస్తుందండి. ఇవి ఎలా వస్తాయో కూడా నేను చూపిస్తాను. ఇవి కొద్దిసేపటి తర్వాత నానిన తర్వాత అండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఈ విధంగా ఇలా అంటే చాలండి, పొట్టంతా పోతుంది. చూసారు కదా, పొట్టు మొత్తం కంప్లీట్గా పోయింది. ఇలా కొద్దిసేపు నాననిస్తే చాలండి, పొట్టు మొత్తం కంప్లీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, జస్ట్ ఇలా అన్నానంతే, మీరు 2-3 టైమ్స్ అంటే చాలండి, పొట్టు మొత్తం నీట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇందులో ఉన్న పొట్టుని అలాగే వెల్లుల్లిపాయలను సపరేట్ చేసుకోవాలి. దేనికదే సపరేట్ చేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలను నేను విడిగా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకేమైనా ఒకటి రెండు మిగిలి ఉంటే గనక ఇలా మనం ఈజీగా తీసేయవచ్చు. వెంటనే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. నేను ఇదంతా సపరేట్ చేసి వేరొక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్నాను. ఈజీగా మీరు మసాలాని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, పొట్టు అయితే ఎక్కడా లేదు, కంప్లీట్గా వచ్చేసింది. వెల్లుల్లిపాయలు మొత్తం నీట్గా వచ్చేసాయి. ఇందులో ఇంకేమైనా పాడైపోయిన వెల్లుల్లిపాయలు ఏమైనా ఉంటే గనక చూసుకొని వాటిని పక్కకు తీసుకోండి. ఈ విధంగా ఇలా చూసుకొని మీరు ఏమైనా పాడైపోయినవి ఉంటే గనక వాటిని పక్కకు తీసేయండి. నేను చెప్పిన ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి. అలాగే కామెంట్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ అందరికంటే ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతాయండి. Thanks for watching.